Akkineni వారింట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. నటి శోభిత ధూళిపాళ్లతో నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరగనుందని, అది కూడా ఇవాళే జరుగుతుందని తెలుస్తుంది. అయితే కొద్ది మంది సమక్షంలో ఇరువురు ఉంగరాలు మార్చుకోనున్నారని, త్వరలోనే హీరో నాగార్జున ఓ ప్రకటన చేయబోతున్నట్లు సమాచారం. రెండు వేల పదిహేడులో నటి సమంతను నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో కొంతకాలం దూరంగా ఉన్నారు. అనంతరం రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నట్లుగా ప్రకటించారు. అప్పటి నుంచే చైతు శోభిత జంటపై రూమర్స్ వచ్చాయి. ఇద్దరూ లవ్లో పడ్డారని, డేటింగ్ చేస్తున్నట్లు కూడా చాలా రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే అది నిజమే అన్నట్లుగా ఇద్దరూ కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ బయటకు కూడా వచ్చాయి. ఇప్పుడు ఏకంగా నిశ్చితార్థం కన్ఫర్మ్ అవడం ఇంట్రెస్టింగ్గా మారింది. అక్కినేని వారింట మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. నటి శోభిత ధూళిపాళ్లతో నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరగనుందని, అది కూడా ఇవాళేనంటూ తెలుస్తుంది. అయితే కొద్ది మంది సమక్షంలో ఇరువురు ఉంగరాలు మార్చుకోనున్నారని, త్వరలోనే హీరో నాగార్జున ఓ ప్రకటన చేయబోతున్నట్లు సమాచారం. రెండు వేల పదిహేడులో నటి సమంతను నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో కొంతకాలం దూరంగా ఉన్నారు. అనంతరం రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విడిపోతున్నట్లుగా ప్రకటించారు. అప్పటి నుంచే చైతు శోభిత జంటపై రూమర్స్ వచ్చాయి. ఇద్దరు లవ్లో పడ్డారని, డేటింగ్ చేస్తున్నట్లు కూడా చాలా రోజులుగా వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. అయితే అది నిజమే అన్నట్లుగా ఇద్దరూ కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ బయటకు కూడా వచ్చాయి. ఇప్పుడు ఏకంగా నిశ్చితార్థం కన్ఫర్మ్ అవడం ఇంట్రెస్టింగ్గా మారింది. ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరస్పాండెంట్ లక్ష్మీనారాయణ పూర్తి సమాచారం అందిస్తారు. Lakshminarayana,
Rajender, Telugu cinema ఇండస్ట్రీలో ఒక టాప్ స్టార్ గా ఉన్నటువంటి నాగ చైతన్య రెండవ పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ రోజే ఆయనకు నిశ్చితార్థం జరుగుతున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రధానంగా కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే ఈ నిశ్చితార్థానికి హాజరవుతున్నట్టు సమాచారం. నాగార్జున ఇంట్లోనే ఈ నిశ్చితార్థం కూడా జరుగుతున్నట్టు తెలుస్తోంది. గతంలో హీరోయిన్ సమంతను పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత కొద్ది రోజులుగా ఆయన ఖాళీగానే ఉన్నారు. తర్వాత ఇది ఈ మధ్య శోభిత అనే అమ్మాయితో పరిచయం ఏర్పడడం, ఆమె కూడా సినీ సినిమా రంగంలోనే పనిచేస్తుంది. నాలుగైదు సినిమాల్లో హీరోయిన్లుగా కూడా హీరోయిన్ గా కూడా ఆమె నటించింది. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయిని తెలుగు అమ్మాయి కావడంతో ఆ అమ్మాయితో పెళ్లి నిశ్చితార్థం పెళ్లి నిశ్చయం జరిగినట్టు తెలుస్తుంది. పెళ్లి ఎప్పుడు జరుగుతుంది అనేది ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది, డేట్ క్లారిటీ రావాల్సి ఉంది. Rajender.
right, thank you thank you Lakshminarayana.